హాయ్, హలో, నమస్తే, welcome, Aadab. నేనండి మీ మనీష. ముందుగా welcome to Manu creations. వచ్చేసానండి మీ ముందుకి కొన్ని కబుర్లు తీసుకొని, కొన్ని సామెతలు, పొడుపు కథలు అడగడాలని ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. By the end of the video ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు కామెంట్ సెక్షన్లో నాకు ఆన్సర్స్ చెప్పాలి. Okay, let's go into the video.
ఇంక స్టార్ట్ చేద్దామా?
మన టాపిక్లోకి వచ్చే ముందు రీసెంట్గా ఒక న్యూస్ విన్నాను. హైదరాబాద్లో జూలో తప్పించుకొని ఒక సింహం తిరుగుతుందంట. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, బట్ ఆ వీడియో మాత్రం చాలా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. లాస్ట్కి తెలిసింది ఏంటంటే ఏదో మూవీ ప్రమోషన్స్ కోసం ఆ వీడియోని బాగా వైరల్ చేస్తున్నారని తెలిసింది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మూవీ ప్రమోషన్స్ కోసం ఆ వీడియోని బాగా వైరల్ చేస్తున్నారని తెలిసింది.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇది పోతే రీసెంట్గా కేరళలో ఒక న్యూస్ వైరల్ అవుతుందండి. ఒక పెద్ద ఆయన రైల్వే ట్రాక్ పై నడుస్తూ ట్రైన్ రాగానే రైల్వే ట్రాక్ పై పడుకుండిపోయాడంట. ట్రైన్ అతని పైనుంచి వెళ్ళిపోయిందంట, బట్ అతనికి ఏం కాలేదంట.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇది నిజంగా లక్కనే అనుకోవాలి. ఆ వీడియో మనకి బాగా వైరల్ అవుతుంది, మీరు కూడా చూసేయండి కావాలంటే. రైల్వే ట్రాక్ పై ట్రైన్ రావడం చూసి ఎటు వెళ్ళాలో తెలియక అలాగే పడుకుండిపోతే అతని పైనుంచి ట్రైన్ వెళ్ళింది, కానీ అదృష్టవశాత్తు అతనికి ఎలాంటి గాయాలు అవ్వలేదంట. It's very lucky అనమాట. కాస్త ఇంట్రెస్టింగ్గా మనం కొన్ని సామెతలు వాటి యొక్క మీనింగ్స్ తెలుసుకుందామా? సామెతలు అంటే ఈ కాలం పిల్లలకైతే అస్సలు తెలియకపోవచ్చు. అసలు వాటిని ఎందుకు యూస్ చేస్తారు, ఎలా యూస్ చేస్తారు, కొంతమందికి నోరు కూడా తిరగదండి పలకడానికి. కాబట్టి ఈరోజు కొన్ని సామెతలు తీసుకొని వాటి మీనింగ్ ఏంటో తెలుసుకుందాం మనం. ఫస్ట్ వన్, అందని ద్రాక్ష పుల్లన. ఎప్పుడన్నా విన్నారా ఇది? అంటే రోజు మనం ఏదన్నా కావాలి అనుకోండి, అది మనకు దొరకలేదు అనుకోండి, then we can do one thing. ఏ అది వేస్ట్, అందుకే మనకు దొరకట్లేదు, ఏముందిలే అనుకుంటాం. అంటే మనం దొరకని దాంట్లో మనం లోపాలని వెతుకుతాం, కాబట్టి దాన్ని అందని ద్రాక్ష పుల్లన అంటారు.
That I think what what.
And the second one, అండ ఉంటే కొండలు దాటొచ్చట.
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే మనకి ఏదైనా సపోర్ట్ ఉంటే, ఏ పనైనా చేయాలి అన్నప్పుడు ఒక మంచి సపోర్ట్ దొరికితే మనం ఎంత పెద్ద పనినైనా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు, ఈజీగా రీచ్ అవ్వచ్చు అని అర్థం. భలే ఉంటాయండి తెలుగు సామెతలు కొన్ని. నెక్స్ట్ ఏంటో చూద్దాం.
గోరంతలు కొండంతలు చేయడం అంటే విషయం ఇంతే ఉంటుంది, చెప్తే ఒక్క ముక్కలో అయిపోతుంది. కానీ కొంతమంది ఇంత చిన్న విషయాన్ని కూడా ఇంత చేసి చెప్తారు. దాన్నే మనం గోరంతలు కొండంతలు చేయడం అంటాం. కొన్ని పలకడానికి కూడా భలే చమత్కారంగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటో చూద్దాం. చెవిటి వాడి ముందు శంఖమూదినట్టు. ఇది బాగా వినే ఉంటారు. కొంతమందికి మనం ఎంత చెప్పినా చౌకెక్కదు, అసలు పట్టించుకోరు మనం చెప్పే మాటలు. అలాంటి వాళ్ళని నీతో చెప్పినా చోటోడి ముందు శంఖమూదినా ఒకటే అంటాం. నిజమే కదూ? నెక్స్ట్ ఏంటో చూద్దాం. గుడ్డి కన్నా మెల్లమేలు అంట. అంటే మనకి ఏమీ లేదు అని బాధపడేదానికన్నా సర్లే ఏదో ఒకటి ఉందిగా సర్దుకుపోదామని అనుకోవడం బెటరే కదా. నెక్స్ట్ ఏంటో చూద్దాం. అండి భలే చమత్కారంగా ఉంది. అడవి పంది గడ్డి మేస్తే, సారీ అడవి పంది చేను మేస్తే ఊర పంది చెవులు కోసిందట. దీని మీనింగ్ ఏంటంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించలేక నిరపరాధికి శిక్ష వేయడం అని అర్థమట. నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఇది ఇంకా బాగుంది వినండి. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు అట. భలే ఉంది కదూ.
సరిపోయారు ఇద్దరూను.
దీని మీనింగ్ ఏంటి అంటే అర్హత లేని వాడు కూడా గొప్పతనం చెప్పుకోవడం కోసం వాడికి అవసరం లేని, వాడికి అర్హత లేని పనులు చేశాడట. అంతే కదా. మనకి ఏదైతే అర్హత ఉంటుందో, మనం ఎంతవరకు అయితే చేయగలుగుతామో అంతవరకు మాత్రమే చేయాలి. నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఎన్ని కుట్టాలేసినా ఇత్తడి ఇత్తడే అట. అంటే ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా నిజం నిజమే, అబద్ధం అబద్ధమే, మంచి మంచి, చెడు చెడే. ఇదండి ఈరోజు మీ ముందుకు వచ్చిన కబుర్లు సామెత. పొడుపు కథ అడుగుతానన్నాను కదా. ఓకే, ఈరోజు మీ పొడుపు కథ వచ్చేసి, ఈయన వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే. ఎవరది చెప్పుకోండి చూద్దాం.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఈయన వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే, ఎవరది? ఈ క్వశ్చన్కి కామెంట్ సెక్షన్లో ఆన్సర్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.